operation sindoor ఇప్పుడు దేశవ్యాప్తంగా రాజకీయ రంగు పులుముకుందా? ఆపరేషన్ సింధూర్ని ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర modi గారు దాన్ని ప్రచారానికి వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది జాతీయ స్థాయి నిపుణులు. అసలు ఇంతకీ ఆపరేషన్ సింధూర్ని భారత ప్రధాని నరేంద్ర modi గారు ఎలా తన ప్రచారానికి వాడుకుంటున్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
operation sindoor ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంది. ఆపరేషన్ సింధూర్ని ట్రైన్ టికెట్ల మీద ముద్రించి దాన్ని ఒక ప్రచారానికి వాడుకునేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ అలాగే భారత ప్రధాని నరేంద్ర modi గారు చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు పెద్ద ఎత్తున వినపడుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు యాక్చువల్గా operation sindoor అనేది భారత ఆర్మీ సాధించినటువంటి విజయం.
అవును.
కానీ దాన్ని భారత ప్రభుత్వం ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఇవాళ నరేంద్ర modi గారు ఉండొచ్చు, రేపు ఇంకొకళ్ళు ఉండొచ్చు. భారత ఆర్మీ సాధించినటువంటి విజయం అది. సరే, భారతదేశం సాధించినటువంటి విజయం,
అంటే భారత త్రివిధ దళాలు భారతదేశం సాధించినటువంటి ఘనత.
భారతదేశం సాధించినటువంటి విజయం ఇది ఉమ్మడిగా సాధించినటువంటి విజయం, బీజేపీది కాదు.
అవును.
అఖిలపక్ష సమావేశం పెట్టినప్పుడు కూడా అన్ని పార్టీలు ఏమన్నాయి, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మేము సపోర్ట్ చేస్తాము, గో హెడ్ అంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా తీసేసుకుందాం అని చెప్పి అన్నారు అన్నారు అందరూ ముక్తఖండంతో అన్నారు.
అవును.
కానీ టైం తీసుకున్నారు, దాదాపు టూ వీక్స్ తర్వాత ఆపరేషన్ చేశారు. ఫస్ట్ మేము మిలిటరీకి స్వేచ్ఛనిస్తున్నాము అని చెప్పి అనౌన్స్ చేశారు. సో మిలిటరీకి స్వేచ్ఛ ఇచ్చారు, మిలిటరీ తన మిలిటరీ పని మిలిటరీ చేసేసింది, విజయం సాధించింది. ఆ విజయాన్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం నరేంద్ర modi గారు చేస్తున్నారు అనేది కొంతమందికి అభ్యంతరకరంగా ఉంది. ఇప్పుడు ప్రకాష్ రాజ్
ఓకే, అంటే తన వైపు తిప్పుకుంటున్నాడా లేదంటే అసలు భారతీయ జనతా పార్టీ వైపు తిప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా?
భారతీయ జనతా పార్టీని నరేంద్ర modi గారిని వేరువేరుగా చేసి చూడలేం కదా. తన వైపు తిప్పుకుంటున్నారు అనేది అంటే భారత్ బీజేపీ వైపు తిప్పుకుంటున్నారంటే తన వ్యక్తిగత ప్రతిష్ట కోసం, తన వ్యక్తిగతమైన ఇమేజ్ని పెంచుకునేదానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నేను చెప్పడం కాదు. సోషల్ మీడియాలో చూస్తే కనుక ఇప్పుడు ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు కానీ, లేదా జైరాం రమేష్ గారు లాంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అదే అంటున్నారు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు అయితే డైరెక్ట్గా అసలు దారుణమైనటువంటి పోస్టింగ్లు పెట్టారు ఆయన ఎక్స్ ఖాతాలో. ఏం పెట్టారు, బిచ్చగాళ్ళ మాదిరిగా ఓట్లు ఓట్లు కోసం అడుక్కు ఓట్లు అడుక్కోవడానికి ఆపరేషన్ సింధూర్ను ఉపయోగించుకుంటున్నారు రోడ్ల మీద పడి అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు.
అంటే దాని మీదే భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి సార్. ఎప్పుడైతే ప్రకాష్ రాజ్ ఈ ట్వీట్ చేశాడో, మీరు అభం శుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు అసూలు బాసిన రోజు మీరు ట్వీట్ చేయలేదు, ఆ రోజు అసలు ఆ ఉగ్రవాదాన్ని ఖండించలేదు, ఇప్పుడు మీరు ఆపరేషన్ సింధూర్ని ఖండిస్తూ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇటువంటి ట్వీట్లు చేస్తున్నారు అంటూ కూడా ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కొంతమంది నెటిజన్లు.
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని ఆయన ఆయన తప్పు పట్టడం లేదు. operation sindoor జరగాల్సిందే, ఉగ్రవాదాన్ని నిర్మూలించాల్సిందే అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటారు.
అవును.
ఎవ్వరు కూడా దాన్ని కాదనరు.
కాకపోతే operation sindoor ముగిసిన తర్వాత దాని వ్యక్తిగత ప్రతిష్ట కోసం తీసుకోవడమే వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు అసలు పెహల్గాం దాడి ఎందుకు జరిగింది అనే దాని మీద పార్లమెంట్ సమావేశాలు పెట్టమని చెప్పి డిమాండ్ చేసింది కదా ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలు. అసలు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ద్వారానే పెహల్గాం దాడి జరిగింది, మీ ఇంటెలిజెన్స్ ఏమైపోయింది అని చెప్పి అసలు ముందు సమావేశాలు పెట్టమని చెప్పి చెప్పారు కదా, డిమాండ్ చేశారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు తర్వాత సరే పెహల్గాం దాడి జరిగింది, దాంట్లో ఇరవై ఆరు మందిని కాల్ చేశారు, ఇవన్నీ జరిగాయి. జరిగిన తర్వాత ఖచ్చితంగా మనం ప్రతీకారం తీర్చుకోవాల్సిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అలాగే ఎన్డీఏలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలు అన్నీ చెప్పాయి. అఖిలపక్ష సమావేశంలో కూడా అదే చెప్పారు, అందరం ఐక్యంగా ఉందాము, పెహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందని చెప్పి చెప్పారు కదా. సో అక్కడ ఆపరేషన్ సింధూర్ని వ్యతిరేకించలా, పెహల్గాంలో జరిగిన దాడిని సమర్థించలేదు వాళ్ళు, ప్రతీకారం తీర్చుకోమన్నారు కదా. సో ఇక్కడ ఇక్కడ అబ్జెక్షన్ చేస్తుంది ఏంటి, నరేంద్ర మోడీ గారు వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్ట కోసం ఇతను ప్రయత్నం చేస్తున్నాడు అనేది వాళ్ళ అబ్జెక్షను. ఏంటి ఇప్పుడు ప్రకాష్ రాజ్ ట్వీట్ చేసినా, లేదు జైరాం రమేష్ గారు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా, ఎవరేం చెప్పినా కానీ ఈ అసలు ట్రైన్ టికెట్స్ మీద operation sindoor అని చెప్పి వేసుకొని పక్కన నరేంద్ర మోడీ గారు బొమ్మ అలా వేసుకుంటారని చెప్పి అబ్జెక్షన్ చేస్తున్నారు వాళ్ళు. ఇది నరేంద్ర మోడీ గారు పోయి యుద్ధం చేసి గెలిచింది కాదు కదా, భారత ఆర్మీకి సంబంధించినటువంటి, భారత ప్రజలకి, భారత సమాజానికి సంబంధించినటువంటి అంశము. కాబట్టి ఒక నరేంద్ర మోడీ గారికే ఈ క్రెడిట్ పోయేలాగా ఈ పబ్లిసిటీ చేసుకుంటున్నారు. ట్రైన్ టికెట్స్ మీద ప్రతి టికెట్ మీద ఇప్పుడు నరే operation sindoor నరేంద్ర మోడీ గారి ఫోటో ఉంది. సో ఇది ఏంది పబ్లిసిటీ కదా ఇది. ఈ పబ్లిసిటీ ఎలా ఇస్తారు, ఏ నిబంధనల ప్రకారం, ఏ రాజ్యాంగం ప్రకారం ఈ పబ్లిసిటీ చేసుకుంటారు? గతంలో జరిగాయి కదా, గతంలో యుద్ధాలు జరిగాయి, భారత ఆర్మీ విజయాలు సాధించింది. వాజ్పేయి గారి టైంలో జరిగింది కదా, యుద్ధం జరిగింది కదా, మరి ఆ రోజు వాజ్పేయి గారు వేసుకోలేదు, ఇదే ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో కాబట్టి ఇప్పుడు ఈ ట్రైన్ టికెట్స్ మీద పబ్లి పబ్లిసిటీ ఇవ్వడం, నరేంద్ర మోడీ గారు ఫోటో వేసుకోవడం అనేది వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఏంటిది, ఏం జరుగుతుంది అసలు, భారత ఆర్మీ సాధించినటువంటి విజయాన్ని వ్యక్తిగత ఖాతాలో వేసుకోవటం ఏంటి, కేవలం బీహార్ ఎన్నికల్లో గెలుపు కోసం ఇలాంటి ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి బీహార్ ఎన్నికలతోటి లింక్ పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. పైగా ఏ స్థాయికి వెళ్ళిందంటే ఇప్పుడు operation sindoor సక్సెస్ అయిన తర్వాత దాన్ని రెండు ఈ నెల ఈ నెల పదమూడు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు తిరంగా యాత్రని పెట్టారు. ఈ తిరంగా యాత్ర అనేది భారతదేశ వ్యాప్తంగా మొత్తం అన్ని చోట్ల చేశారు, నియోజకవర్గాల పరిధిలో చేసేసారు.
అవును,
భాగస్వామ్య పక్షాలు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ బీజేపీ ఆదేశం మేరకు, నరేంద్ర మోడీ గారి ఆదేశం మేరకు ఈ తిరంగా యాత్రలు చేసుకుంటూ వచ్చారు. అది తిరంగా యాత్రలు చేసి ఇదంతా కూడా బీజేపీ విజయం అన్నట్టుగా ఫోకస్ అయిపోయింది. తిరంగా యాత్ర తిరంగా యాత్ర చేయాలంటే భారతీయులందరినీ కలుపుకొని పోవాలి. బీజేపీ వాళ్ళు ఒక్కలే కదా ఇప్పుడు చేస్తుంది, లేదా ఎన్డీఏ పక్షాల్లో ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నారు, నిర్వహిస్తున్నారు దాన్ని. సో తిరంగా యాత్ర చేస్తూ అది ఒకవైపు సానుకూలంగా పరిస్థితిని మార్చుకునేదానికి, రాజకీయంగా ఆ పరిస్థితిని అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక వైపు ఏంటి, భారతదేశంలో ఇంత ప్రచారం చేసుకున్నారు, మళ్ళీ విదేశాల్లో ప్రచారం చేసుకోవడానికి ఏడు బృందాలని పం పంపించడం, అక్కడ పంపించాలని నిర్ణయించుకున్నారు. ఏడు బృందాలకు కూడా సెలెక్ట్ చేసేసి, ఏడు బృందాలకు ఒక్కొక్క బృందానికి ఒక నాయకుడిని సెలెక్ట్ చేసేసి విదేశాలకు పంపించి ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి కంటెంట్ మొత్తం ఇచ్చేసి దీన్ని ప్రచారం చేయమని చెప్పి పంపిస్తున్నారు. వాళ్ళలో shashi tharoor ఉన్నారు విచిత్రంగా. ఇప్పుడు shashi tharoor ఇప్పుడు బీజేపీతో సపోర్ట్గా ఉన్నారు, బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు అనేది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్స్ యొక్క అభిప్రాయం. అందుకే ఆయన సస్పెండ్ చేయాలా, లేదంటే ఈయన బీజేపీతో కలిసి మాట్లాడుకుంటున్నాడు. ప్లస్ నరేంద్ర మోడీ గారు కూడా ఈ మధ్య ఏదో ఒక చోటకి వెళ్ళినప్పుడు సెటైర్ కూడా వేశారు. ఈయన నరేంద్ర మోడీ గారు ఈ shashi tharoor ఒకే వేదిక మీదకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు పెద్దలు నిద్రపోరు అని చెప్పి ఏదో కామెంట్ చేశారు ఆయన.
ఒక వేదికను పంచుకున్నారు.
సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత డిస్టర్బ్ కనిపించేటువంటి అంశంగా కనిపిస్తుంది.
ఓకే.
కాంగ్రెస్కే కాదు, ఇప్పుడు ఇండియా కూటమిలో ఉండే భాగస్వామ్య పక్షాలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి ఏదైనటువంటి ప్రచారాన్ని వ్యతిరేకిస్తున్నారు. అసలు మీరు పార్లమెంట్ సమావేశాలు ఎందుకు పెట్టరు? పార్లమెంట్ సమావేశాలు పెట్టి అసలు ఆ పెహల్గాం దాడి ఎందుకు జరిగింది, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటి, ఆ ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి వివరాలని పార్లమెంట్ వేదిక బయట పెట్టండి, మీరు పార్లమెంట్ సమావేశాలు పెట్టండి అని చెప్పేసి ఇండియా కూటమి అడుగుతుంది. ఇండియా కూటమిలో ఉండే భాగస్వామ్య పార్టీలు అడుగుతున్నారు. అది పెట్టకుండా మీరు విదేశాలకు ప్రత్యేక బృందాలను పంపించడం, ప్రచారం చేసుకోవటం, తర్వాత తిరంగా యాత్రలు పెట్టి వ్యక్తిగతమైన ప్రతిష్టను పెంచుకోవటం, రైళ్ళలో టికెట్స్ టికెట్ల మీద మీ బొమ్మను ముద్రించుకొని మీరు ప్రచారం చేయటము, ఇవన్నీ కూడా కేవలం రాజకీయపరమైనటువంటి దిశగా దీన్ని తీసుకెళ్తున్నారు. ఇది మంచిది కాదు ఇది అనేటువంటి యాంగిల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది బీహార్ ఎన్నికల్లో ఏదో గెల గెలవడానికి చేస్తున్నటువంటి ఇది. ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు అయితే మాత్రం డైరెక్ట్గా అసలు వీళ్ళు బిచ్చగాళ్ళ మాదిరిగా రోడ్ల మీద పడ్డారు ఓట్లు అడుగుటానికి, ఓట్లు అడుక్కోవడానికి operation sindoor పేరు చెప్పి అని చెప్పి అలాంటి వాళ్ళు ట్వీట్ చేస్తున్నారు. సో కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే ఇది రాజకీయ కోణం రాజకీయ కోణం నుంచి దీన్ని తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి మనకు అర్థమవుతుంది.
ఓకే.
కానీ ఈ విజయం ఎప్పుడు కూడా అదొక బీజేపీదో లేకపోతే ఎన్డీఏ పక్షాలదో లేదంటే ఏ ఒక్కళ్ళదో కాదు. ఇది ఇది టోటల్ భారత ఆర్మీ త్రివిధ దళాలు సాధించినటువంటి విజయం. అంటే భారతదేశం సాధించినటువంటి విజయం, భారత సమాజం తలెత్తుకొని తిరిగేటువంటి విజయం ఇది. దీన్ని ఏ ఒక్కళ్ళు ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇది మంచిది కాదు అనేటువంటిది వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెలుగెత్తి చాటుతూ ఉన్నారు. బట్ వాళ్ళు ఎంత మాట్లాడినా కానీ ఈయన చేసేది ఈయన చేస్తున్నారు. ట్రైన్ టికెట్స్ మీద బొమ్మేసుకొని ఆపరేషన్ సింధూర్ని పబ్లిసిటీ చేసుకోవటం అంటే అంత మరి పబ్లిసిటీ అంటే ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఎలా జరిగింది ఏంటి అనేది మీరు పార్లమెంట్ సమావేశాలు పెట్టి వివరిస్తే కనుక అది పబ్లిక్ అందరు చూస్తారు అసలు ఏం జరిగింది అనేది, అది ఓకే. బట్ ఈ వ్యక్తిగతమైనటువంటి ప్రచారం కింద ఇది వెళ్ళిపోతుందేమో అనేటువంటి భావన సహజంగా చాలామంది కలుగుతుంది. అలా కా అలా చేయకుండా ఉంటే బాగుంటుందేమో. అది అందరిది ఐకమత్యంగా, అందరిది ఇది భారతీయులది, భారతీయుల విజయం అనేటువంటి భావనతో ఇది వెళ్ళాలి. కానీ అది నరేంద్ర మోడీ గారు ఒక్కళ్ళే ఏదో యుద్ధ భూమిలో నిలబడి రాణి చూసుకుందాం అన్నట్టు ఈ చేస్తే ఆయన వచ్చి వాళ్ళందరూ వచ్చి ఈయన మీద పడితే ఈయన ఒక్కడే సినిమాల్లో మాదిరి కొడితే వాళ్ళందరూ వెళ్ళిపోయినట్టు ఈయన హీరోగా ఫోకస్ అవుతున్నాడు అనే భావంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు త్రివిధ దళాలు సాధించారు కదా విజయాలు. ఆ త్రివిధ దళాలు సాధించినటువంటి విజయం అసలు సీజ్ ఫైర్ ఎందుకు ప్రకటించారు అనేది ఇంతవరకు చెప్పట్లా. సీజ్ ఫైర్ ఎవరు ప్రకటించారు? నరేంద్ర మోడీ గారు ప్రకటించారా లేకపోతే ట్రంప్ ప్రకటించారా? దీని క్లారిటీ ఇంతవరకు రావట్లేదు. సో ఇలాంటివన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. వీటి సమాధానం చెప్ప చెప్పకుండా ఈ విధంగా వ్యక్తిగతమైన ప్రతిష్టను పెంచుకోవటం అనేది కరెక్ట్ కాదనేది జైరాం రమేష్ గారు లాంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ లేదంటే ఇతరత్ర అనేక మంది విమర్శించడానికి ఇది ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇది ticket టికెట్ల మీద బొమ్మ వేసుకోవటం అవన్నీ కూడా.
Okay
మీకు ఏదైనా ఉంటే త్రివిధ దళాలని అధిపతుల్ని త్రివిధ దళాల అధిపతుల్ని వేసి operation sindoor అనేది వేసుకోవచ్చు. నరేంద్ర మోడీ గారు బొమ్మ వేయటం అని అంటే అది అబ్జెక్షనబుల్ అన్నట్టుగా మాట్లాడు. అసలు త్రివిధ దళాలకు అధిపతి ఎవరు? రాష్ట్రపతి, అంతే కదా. నరేంద్ర మోడీ గారు కాదు కదా. ప్రధానమంత్రి అయితే అయి ఉండొచ్చు, బట్ రాష్ట్రపతి త్రివిధ దళాలకి అధిపతి, ఆవిడదే వేయాలి కదా. అలా అలా చూసుకున్నా కానీ.
ఓకే
సో కాబట్టి ఇలాంటి అబ్జెక్షన్స్ అన్నీ వస్తున్నాయి. అంటే రాను రాను ఇది పొలిటికల్ కలర్ అయితే అంటుకుంటుంది ఈ విజయానికి, అది మంచిది కాదు అనిపిస్తుంది.
okay sir, thanks.
Thank you.